హాయ్ అండి, welcome back to my channel. మామిడికాయలు వచ్చాయంటే పచ్చి మామిడికాయలతో రకరకాల వంటలు చేస్తాం కదండి. అలాగే పండు మామిడికాయలతో కూడా చాలా రకాలు చేసుకోవచ్చండి. అదేంటంటే ఈరోజు నేను పండు మామిడికాయ కారం చేయబోతున్నాను. ఇది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది, అన్నం లేకైనా కానీ సంగట్లేకైనా కానీ. పండు మామిడికాయ కారం ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకోండి. బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి బాగా కొంచెం వేపాలండి. మరీ మాడకూడదు, మాడితే స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఒక్కరుంత చింతపండు నానబెట్టుకోండి. అది వేగాక చల్లారడానికి పక్కన పెట్టి ఒక పండు మామిడికాయని కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసుకొని ఇది చల్లారితే పప్పు గుత్తితోటి వెనపడం స్టార్ట్ చేయండి. దానిలో కొంచెం సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ అయినా కల్లుప్పు ఏదైనా మీ ఇష్టము. ఆ చింతపండుని కొంచెం చింతపండు నీళ్ళు, ఆనియన్స్ కూడా వేసి బాగా మెదిపినట్టు చేయాలండి. రుద్దాలి బాగా వేసి. ఇలా రుద్దుతూ తర్వాత అది కొంచెం మెదిగాక పండు మామిడికాయ ముక్కల్ని వేసి చూడండి చూపించిన విధంగా పప్పు గుత్తితోటి బాగా వెనపాలండి. దీన్ని వెనిపితేనే ఆ మిర్చి నలిగేసి పండు మామిడికాయ కూడా నలిగి బాగా టేస్టీగా అనిపిస్తుంది. చాలా బాగా కూడా అనిపిస్తుంది. తినడానికైతే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి మీకు టైం ఉంటే దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. పండు మామిడికాయలు వస్తే చాలండి, మేము ఇది చేసుకుని తింటాం. ఇది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching this.